అయితే ఇంతకుముందు చీరలు ఇస్తామని చెప్పినటువంటి మంత్రి సీతక్క ఎన్ని చీరలు, కోటికి పైగా చీరలని స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి ఒక అన్నగా ఒక తమ్ముడుగా భావించి అందరూ కట్టుకునే విధంగా చేనేత చీరలను పంపిణీ చేస్తాము, నూట యాభై రూపాయలకి రెండు చీరలు కాదు అన్న రీతిలో అయితే చెప్పడం జరిగింది. సో ఇదే విషయాన్ని ఇప్పుడు మనం కూడా ప్రస్తావిద్దాం. ఏంటి అసలు ఎక్కడ చీరలు, ఇంకా చేనేత కార్మికులు లేలేదా, లేకపోతే ఇంకా ఆర్డర్ కూడా ఇవ్వలేదా అన్న రీతిలో ప్రజల్స్ ప్రజలు క్వశ్చన్స్ రైజ్ చేస్తున్నారు. సో మహిళలకైతే తెలంగాణ మహిళలకు బతుకమ్మ పండుగ అంటే it's a emotional. ఇంత ఎమోషనల్ ఉన్న పండుగ రోజు ఇవ్వమంటే ఇవ్వమని చెప్పాలి, ఇస్తా అని హామీ ఇచ్చి ఇదేంటి అని క్వశ్చన్స్ చేస్తున్నారు. చీరలు ఎక్కడా అని ప్రశ్నిస్తే మేము మహిళల కోసం ఎన్నో పథకాలు ఇస్తున్నాం, వడ్డీ లేని రుణాలు ఇస్తున్నాము, అంతేకాకుండా ఫ్రీ బస్ ఇచ్చాము, ఇలా మహిళల కోసం ఎన్నో పథకాలు ఇస్తున్నాము, చీరలు కాదు, చీరలు మేము కా మేము అంగన్వాడీ కార్యకర్తలకు అంతేకాకుండా డ్వాక్రా మహిళలకు ఒక యూనిఫామ్ లాగా ఇస్తున్నాము అని చెప్పుకొచ్చారు. ఇక సీఎం మంత్రి సీతక్క తన ఆఫీస్లో కూడా చీరలు పరిశీలించిన వీడియోలు కూడా మనకి బయటకు వచ్చాయి. కానీ ఇప్పుడు కనీసం అంగన్వాడీ కార్యకర్తలకు కావచ్చు, లేకపోతే డ్వాక్రా మహిళలకు కావచ్చు, వీళ్ళకు కూడా కనీసం యూనిఫామే అంటున్నారు. ఆ యూనిఫామ్ అన్న ఇవ్వాలి కదా, ఎక్కడ అడ్రస్ కూడా లేదు. ఆల్రెడీ బతుకమ్మ స్టార్ట్ అయిపోయింది, అందరూ సెలబ్రేట్ చేసుకుంటున్నారు, ఇంకెప్పుడు ఇస్తారు, దసరా అయిపోయాక ఇస్తారా అని కూడా క్వశ్చన్స్ రైజ్ చేస్తున్నారు. మరి ఏదేమైనా సరే స్థానిక సంస్థల ఎలక్షన్స్ రానే వస్తున్నాయి, అంతే కదా. ఇంకొక వైపు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక కూడా ఉన్నాయి. సో ఈ ప్రభుత్వానికి ఇప్పుడు ప్రజల మద్దతు అనేది చాలా ఇంపార్టెంట్. ఇటువంటి టైంలో ఇంత చిన్న విషయాన్ని కూడా ఇప్పుడు వివాదాస్పదమయ్యే రేంజ్కు తీసుకెళ్లారు ప్రభుత్వం అని కూడా ప్రజలు అంటున్నారు.